మంచిర్యాల జిల్లా లక్షట్ పేట మార్కెట్ కమిటీ పాలకవర్గాన్ని స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు ఎంపిక చేశారు. మార్కెట్ కమిటీ చైర్మన్గా దండేపల్లి మండలానికి చెందిన ప్రేమ్చంద్, వైస్ చైర్మన్గా లక్షపేటకు చెందిన ఎండి ఆరిఫ్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు, దండేపల్లి లక్షపేట మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ లక్షపేట నందు సభ్యునిగా నియమించబడిన ప్రకారం నేను తేదీ పదిహేను ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజున పదవి స్వీకారము చేయుచున్నాను. తెలంగాణ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు ప్రకారంగా నా యొక్క సభ్యత్వ విధులు సక్రమంగా నిర్వర్తించదని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
చెప్తున్నాం. దాసరి ప్రేమ్చంద్ గారు చైర్మన్, తన ధర్మారావుపేట గ్రామం, దండేపల్లి మండలం. ఎండి ఆరిఫ్ గారు లక్షపేట పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ఇప్పుడు వైస్ చైర్మన్ ఎన్నిక కావడం జరిగింది. గాన్ల విజయ్ కుమార్ నర్సాపూర్ దండేపల్లి మండలం, కనక జంగు తాళ్లపేట దండేపల్లి మండలం, కటుకూరి రాజన్న జిల్లా రజక సంఘం అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా దండేపల్లి గ్రామం, దండేపల్లి మండల కేంద్రానికి చె- చెందిన వ్యక్తి. అదేవిధంగా గోపతి సునీత అక్క ఎప్పుడు మేడం ఎంబడి ఫాలోవర్ గా ఉండి మేడం చేసే ప్రతి కార్యక్రమంలో పాల్గొని ఉన్నందుకు గాను తను చేసినటువంటి ప్రేమ్ సాగర్ రావు గారు చేసే ప్రతి ఒక్క సేవా కార్యక్రమంలో తను.
జిల్లా పంచాయతీరాజ్ సంస్థల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు త్రిమూర్తి గారు, అదేవిధంగా ఈరోజు నూతనంగా లక్షపేట మార్కెట్ చైర్మన్గా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారా నియమితులైన మిత్రులు దాసరి ప్రేమ్చంద్ గారు, అదేవిధంగా
చెప్పురా.
ఎం మహమ్మద్ ఆరిఫ్ గారు, నియమితులైన వైస్ చైర్మన్ నియమితులైన మహమ్మద్ ఆరిఫ్ గారు, మిగతా సభ్యులందరికీ అందరి పేరు తెలుసుకున్న టైం కొంచెం తక్కువ, ఆడ జిల్లా పరిషత్ రెండు అవుతున్నట్టున్నది లాస్ట్ మీటింగ్ ఇక ఆడ కూడా మనం లాస్ట్ ఒకసారి పోయి కనబడదాం. తప్పకుండా వీరి ద్వారా వీరితో పాటు ఎన్నికైన market committee Luxettipet market committee డైరెక్టర్లు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మీరు కానీ నేను కానీ ఈ వేదిక మీద కూర్చుండే అర్హత మనకు వచ్చింది, కాంగ్రెస్ పార్టీ ద్వారా వచ్చింది మనకు. దానికి ఎవరైతే ఎదురు కూర్చున్నో వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి శ్రమపడి నన్ను గెలిపించారు. మీ అందరికీ ఈరోజు అవకాశం వచ్చే అవకాశం కల్పించింది వాళ్ళే. వాళ్ళు లేకపోతే మనం లేవు ఇక్కడ. ఇంతకుముందు చాలా మంది మిత్రులు చెప్పారు, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్త, చిన్నవాడ పెద్దవాడనే సమస్య లేదు. కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ కష్టాలు ఉన్నప్పుడు, అవసరం ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవరైతే కష్టపడ్డారో కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసారో తప్పకుండా ప్రతి ఒక్క కార్యకర్తకు సరైన గుర్తింపు, సరైన సమయంలో వచ్చే రిజర్వేషన్లకు అనుకూలంగా తప్పి ఒక్కకుండా ప్రతి ఒక్కరిని ఏ కార్యకర్తను మర్చిపోయే ప్రసక్తే లేదు. ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి నా రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా ఏ కార్యకర్త కష్టపడి పనిచేసినా కూడా తప్పకుండా చాతన కాడికి పార్టీ ద్వారా కానీ ప్రభుత్వం ద్వారా కానీ ఏ రకమైన అవకాశం వచ్చినా కూడా తప్పకుండా చేసుకుంటూ వచ్చినాం. నా అదృష్టం కొద్దీ ఇప్పటి వరకు జిల్లాల ఎమ్మెల్యేలను చేసిన, జడ్పీ చైర్మన్ చేసిన, ఎంపీలను చేసిన, ఎంపీపీలను చేసిన, కౌన్సిలర్లను చేసిన, మున్సిపల్ చైర్మన్.